మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. అందరికీ వందనాలు. యెషయా పుస్తకం ముప్పైవ అధ్యాయం. యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు, ఏంటంట? లోబడని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకొనున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకుందురు. వారు నా నోటి మాట విచారణ చేయక ఫరో బలము చేత తమ్మును తాము బలపరుచుకొనుటకు ఐగుప్తు నీడను శరణుజొచ్చుటకు ఐగుప్తునకు ప్రయాణము చేయుదురు. ఫరో వలన కలుగు బలం మీకు అవమానమగును, అవమానకరమగును. ఐగుప్తు నీడను శరణుజొచ్చుట వలన. ఆలోచన చేయండి, యెహోవా నీడను శరణుజొచ్చకుండా, ఆయన పాదాల మీద పడిపోకుండా, ఆయన శరణు వేడుకోకుండా వీళ్ళు ఐగుప్తు నీడను శరణు చొచ్చుతా ఉన్నారు. ఐగుప్తుని ఏమండి ఆశ్రయిస్తా ఉన్నారు. గమనించిన దేవుని బిడ్డలారా, వారి వ్యక్తిగత జీవితాలలో దేవుడు అంటున్న మాట ఏంటంటే లోబడని ప్రజలు అన్నాడు. ఒకప్పుడు ఏమన్నాడు చూడండి, మొదటి అధ్యాయం, అక్కడే మొదటి అధ్యాయం రెండవ వచనం, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను, దేవుడు చెప్తున్నాడు, నేను పిల్లలను ఏం చేశాడంటే దేవుడు పెంచాడంట. అర్థమవుతుందండి? ఆయన ఆయన దగ్గరికి తీసుకుని, బైబిల్లో ఉంది కదా, నీ తల్లి ఒక జాతి, నీ తండ్రి ఒక జాతి, నీవు పుట్టినప్పుడు నేను చూశా. చూడండి, యెహెజ్కేలు పుస్తకం పదహారవ అధ్యాయం మూడవ వచనం, ప్రభు అయిన యెహోవా యెరూషలేమును గూర్చి ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నీ ఉత్పత్తియు నీ జననమును కనానీయుల దేశ సంబంధమైనవి. నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు. నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కోయబడలేదు, శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడగబడలేదు, వారు నీకు ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి, ఈ పనులలో ఒకటైనను నీకు చేయవలని ఎవరును కటాక్షింపలేదు. నీ యందు జాలిపడివాడు ఒకడును లేకపోయిను. నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి. అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తములో పొర్లుచున్న నిన్ను చూసి నీ రక్తములో పొర్లి ఉన్న నీవు బ్రతుకుమని నీతో చెప్పి తిని, నీవు నీ రక్తములో పొర్లి ఉన్నను బ్రతుకుమని నీతో చెప్పి తిని, మరియు నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా వస్త్రహీనముగా ఉన్న నీకు నేను. దేవుడు ఏం చేశాడంట? పిల్లలుగా ఉన్నారు వీళ్ళు పిల్లలు అని దగ్గరికి తీసి, అరే వీళ్ళ జాలి పడినవాడు లేడు, వీళ్ళ పట్టించుకున్నవాడు లేడు, అరే కనీసం కడగబడలేదే, కన్నారు కానీ కడగబడలేదే అని దేవుడు చూసి జాలిపడి ఆయన ఏం చేశాడంటే దగ్గరకు తీసుకుని పెంచాడు. ఒక బిడ్డను తల్లి పెంచినట్లుగా పెంచాడు. నీ భారం ఆయన మీద మోపుకొని, నీ బాధ్యత ఆయన వహించి, ఏమండి వారి భారం వారి బాధ్యత ఆయన వహించి ఏం చేశాడంటే ప్రతి అవసరత తీరుస్తూ, ఏ సమయంలో ఏది నీకు కావాలో ఆయన దయచేస్తూ ఆయన ఏం చేశాడు అంటే నిన్ను పెంచాడు, నిన్ను పెంచాడు. వీళ్ళు పెంచి ఏం చేశాడంటే దేవుడు గొప్పవారిగా చేసి తిని. మొదటి అధ్యాయం యెషయా పుస్తకం మొదటి అధ్యాయంలో చూడండి, రెండవ వచనంలో, గొప్పవారిగా చేసి తిని నేను పిల్లలను పెంచి వదిలేలా, పెంచి విడిచిపెట్టలా, పెంచి వదిలేలా. నీ కర్మ, నువ్వు బ్రతుకు, నీ ఇష్టం, నువ్వు బ్రతుకు, ఎక్కడికి పోతావు పో, ఎక్కడ బ్రతుకుతావు బ్రతుకు అని విడిచిపెట్టకుండా ఆయన ఏం చేశాడు అంటే దగ్గర పెట్టుకుని గొప్పవారిగా చేశాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఒక ఉన్నతమైన స్థితి, ఉన్నతమైన స్థానం, ఏమండి ఒక మంచి పొజిషన్లోనికి దేవుడు వారిని తీసుకొని వచ్చాడండి. తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు ఏమయ్యారయ్యా అంటే, ఇప్పుడు చదవండి ఆ మాట, వారు నా మీద ఏం చేశారంట? వాళ్ళు నా మీద ఎవరు ఎవరు నేనే కన్నానురా, నేనే పెంచానురా, నేనే పెంచింది వాడిని, నేనే కన్నది, నేనే వాడి కోసం కష్టపడ్డా, నేనే వాడి కోసం ప్రయాసపడ్డా, నేనే వాడి కోసం రూపాయి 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 పోగేసి మంచి చదువు చదివించా, మంచి ఉద్యోగం రాగలిగేటట్లుగా చేశా. వాడిని ఒక స్థితిలోనికి తీసుకుని వస్తే, నా కుమారుని నా కుమార్తెను ఒక స్థితిలోనికి తీసుకుని వస్తే, ఈ రోజున వీడు నా కడుపును పుట్టినవాడు, నా కడుపును పుట్టిన ఈ మనిషి ఏం చేస్తుంది? నా మీద చెప్పరేమండి, ఈ మాటలు తల్లిదండ్రులు అంటున్నారా లేదా? దేవుడు చూడండి ఎంత బాధతో ఎంత వేదనతో ఆ మాట అంటా ఉన్నాడు. అరే నేను పెంచాను, నేను గొప్ప చేశాను, నేను వాళ్ళని ఈ స్థితిలోనికి తీసుకుని వచ్చిన తర్వాత నా నాకు నా మీదే వారు తిరగబడ్డారు, తిరగబడ్డారు, తిరగబడి ఇప్పుడు ఏ స్థితిలోకి వచ్చారు అంటే లోబడని స్థితిలోనికి వచ్చారు. ఏ మాట అయినా చెప్పు, లోబడ్డంలే. అరే ఇది నీకు మంచిదిరా, లోబడం. ఇదిగో ఇది చేసుకో నీకు మేలు కలుగుద్ది, ఇలా బ్రతుకో ఆశీర్వాదం కలుగుద్ది, ఇలా చేసుకో దీవించబడతావు, ఇలా బ్రతుకో దేవుడు నిన్ను దీవిస్తాడు ఆశీర్వదిస్తాడు అని ఏమండి తల్లిగా తండ్రిగా ఉండి ఎన్ని మంచి మాటలని చెప్పు, లోబడే స్వభావం రావడంలే. వారికి కూడా ఆ రోజున ఏమండి నా మాట వినండిరా బాబు అని పెందల కడని ప్రవక్తలని పంపుచు వచ్చినను వారి మాట విననొల్లరైరి అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఇప్పుడు వాళ్ళు ఎలా మారిపోయారు అంటే లోబడని పిల్లలుగా మారిపోయారు. లోబడని పిల్లలకి ఏమైతుందంట? శ్రమ. ఆ తర్వాత చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మందిరానికి వస్తూ లేదా ఆ రోజుల్లో దేవుని వాక్యాన్ని వింటూ ఆ దేవుని వాక్యములో ఉన్న ఆ నీతిమత్వాన్ని పరిశుద్ధతని పొందుకొని ఇంకా పరిశుద్ధతను కూర్చుకున్నారు అంటే వాళ్ళు పరిశుద్ధతను కూర్చుకోలేదు, నీతిమత్వాన్ని కూర్చుకోలేదు, కానీ పాపమునకు పాపం పోగు చేసుకుంటా ఉన్నారంట. రోజు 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 పాపానికి పాపం పోగు చేసుకుంటా ఉన్నారు రోజు రోజు. కారణం ఏంటంటే వాళ్ళు ఏమైపోయారు తెలిసిన? చూడండి ఆ మాట చూడండి, నా నన్ను అడుగక, నన్ను అడగడంలే, నన్ను అడగడంలే, నన్ను అడగక ఆలోచన చేస్తారా, వాళ్ళ ఇష్టం, వారికి నచ్చినట్లుగా వారికి మెచ్చినట్లుగా వారు ఎలా అయితే పోవాలనుకున్నారో అలాగే నన్ను అడగక ఆలోచన చేయుదురు. తర్వాత నా ఆత్మ నియమింపని సంతి చేసుకుంటా ఉన్నారంట. దేవుని వాక్యం బోధించని, దేవుడు బోధించని, ఆయన ఆత్మ తెలియచెయ్యని సంతి ఎవరితో పొత్తు పెట్టుకోవాలో, ఏమండి ఎవరితో నువ్వు స్నేహం చేయాలో, ఎవరితో నడవాలో, ఎలా నడవాలో దేవుని వాక్యం దేవుని ఆత్మ ఒక్కొక్కటిగా బోధిస్తూ ఉంటది. అయితే ఆత్మ బోధించని, నా ఆత్మ బోధించని నియమించని వాళ్ళు సంధి చేసుకుంటా ఉన్నారు. ఆ తర్వాత ఎలా మారిపోయారు అంటే వారు నా నోటి మాట విచారణే చేయడంలే, నోటి మాట విచారణ చేయడంలే, పట్టించుకోవడం కూడా లే, తృణీకరించేసేసారు, విడనాడేసేసారు. చివరికి వాళ్ళ పరిస్థితి ఎలా అయిపోయింది అంటే ఐగుప్తు నీడను శరణు చూచుతా ఉన్నారు, ఐగుప్తీయులను శరణు చూచుతా ఉన్నారు. అరే వాళ్ళు మీరు శరణు చూచుతా ఉన్నారు కదా, మీకు అవమానం కలుగుతుంది, మీకు సిగ్గు కలుగుతుంది అని దేవుడు ఎంత స్పష్టంగా ఒక్కొక్క మాట తెలియజేశారో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో మీ వ్యక్తిగత జీవితాలు నడిపించబడుతూ ఉన్నాయేమో నాకైతే తెలియదు, కానీ మరి ఎవరి కోసమో ఎందుకోసం ఈ మాటలు తెలియజేస్తున్నాడో ఒకసారి గుర్తెరుగుదురుగాక, ఆలోచన చేసుకుందురుగాక. ఆయన అంటాడు, నా ఆత్మ నియమించని సంధి నన్ను అడగక ఆలోచన చేయడం, నా మాట విచారణ చేసేది లేదు, విచారణ చేయడం లే. ఐగుప్తు నీడని శరణు జొచ్చుతా ఉన్నారు. ఎవరైతే వీళ్ళకి నచ్చుతారో, ఎవరైతే పాత పరిచయాలు ఉంటాయి. ఐగుప్తు ఎవరు? ఐగు వీళ్ళు వచ్చింది ఎక్కడి నుంచి చెప్పలేమండి? ఇశ్రాయేలు ప్రజలు వచ్చింది ఎక్కడి నుంచి? అక్కడి నుంచి, ఐగుప్తులో నుంచి వచ్చారు. అక్కడ పాత పరిచయాలు ఉన్నాయేమో, తెలిసిన వారి పరిచయాలు ఉన్నాయేమో. ఇప్పుడు వాళ్ళ మీదకి మనసు వెళ్ళిపోయింది. వాళ్ళ మీదకి ఏమంటే వీళ్ళు ఆనుకునే పరిస్థితుల్లోనికి వారి శరణు వచ్చిందని వాళ్ళ కాళ్ళు పట్టుకునేదానికి వీళ్ళు తెగించి నడిపించబడతా ఉన్నారు. అందుకని దేవుడు అంటాడు, దానివల్ల మీకు కలిగేది అవమానము. ఐగుప్తు వల్ల కలిగే బలం అవమానము, సిగ్గు కలుగుతుంది. ఐగుప్తుకు శరణు చొచ్చుట వలన మీరు సిగ్గుపడతారా, నా మాట వినండిరా, నా మాట వినండిరా అని ప్రభు బ్రతిమలాడుకుంటా ఉన్నాడు. మీరు క్రొత్త నిబంధనలోనికి రండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనం గమనించండి. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. విశ్వాసం లేని వాళ్ళతో జోడిగా పెడతా ఉన్నారు, జోడైపోతా ఉన్నారు. ఇప్పుడు ఈమెమో విశ్వాసం కలిగింది, ఆమెమో చెప్పండి, వీళ్ళేమో విశ్వాసం కలిగిన వాళ్ళు, వాళ్ళేమో అవిశ్వాసులు. అవిశ్వాసం వారికి ఏ రోజైనా చూడు, నోట్లో ఏమైనా నోట ఏమైనా విశ్వాసపు మాటలు వస్తాయంటే విశ్వాసం మాటలు రావు. ఏ రోజైనా సరే అవిశ్వాసం మాటలే మాట్లాడుతూ ఉంటారు. అవిశ్వాసులతో జోడిగా ఉండమాకండి అని అంటే ఇప్పుడు అదే చేస్తూ ఉన్నారు. తర్వాత చూడండి, నీతితో, నీతికి దుర్నీతికి సాంగత్యం ఏంటి? నువ్వు నీతిమంతుడివి, నువ్వు నీతిగా బ్రతుకుతా ఉన్నావు, దుర్నీతి పరులతో సాంగత్యం ఏంటి? వాళ్ళతో నీకు స్నేహమా? వాళ్ళతో కలిసి కలగలుపులా? వాళ్ళతో నువ్వు కలిసిమెలిసిపోవడమా? తర్వాత చూడండి, వెలుగునకు చీకటితో ఎవరితో పొత్తు పెట్టుకున్నారంటే వీళ్ళు చెప్పండి, చీకటితో పొత్తు. పొత్తు పెట్టుకోవాల్సింది ఎవరితో? మనం ఎవరిమి? దేవుని వాక్యం ఏం చెప్తుంది? మీరు లోకమునకు, చెప్పండి, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. వెలుగై ఉన్నవారు వెలుగుగా ఉండకుండా వీళ్ళు చీకటితో పొత్తు పెట్టుకుంటా ఉన్నారు. అర్థమవుతుందండి? ఆ తర్వాత చూడండి, క్రీస్తునకు బెలియాలతో ఏం సంబంధం? బెలియాలనే మాట హిబ్రూ పదం అది. దానికి అర్థం ఏంటంటే పనికి మాలిన దుర్మార్గమైన వాటితో ఏ సంబంధం? యేసుప్రభు వారు ఏమన్నా తెలిసిన, ఈ లోక అధికారి వచ్చి ఉన్నాడు, వాడికి నాకు ఏ సంబంధం లేదు. ఈ లోకాధికారి వచ్చి ఉన్నాడు, వాడికి నాకు ఏ సంబంధం లేదు. మరి ఇప్పుడు క్రీస్తుని నమ్మిన నీవు బెలియాలతో సంబంధం పెట్టుకుంటే, అంటే పనికి మాలిన దుర్మార్గమైన వారితో సంబంధం పెట్టుకుంటే, గమనించే దేవుని బిడ్డలారా, తర్వాత చూడండి, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహముతో ఏమి పొందిక? మనం ఎవరమంట? విగ్రహాలు పెట్టిన ఆలయం కాదు. మనం ఎవరమై అంటే జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. యేసయ్యకి మహిమ కలుగును గాక. అందుకని ఆయన అంటాడు, నేను వారిలో నివసించి సంచరిస్తాను, నేను వారి దేవుడినై ఉంటాను, వారు నాకు. ఇంకా కిందికి మీరు వెళ్ళగలిగితే నేను వారి దేవుడినై ఉందును, వారు నాకు. చెప్పండి, ఆయన మనల్ని ఎలా చూస్తున్నాడు అంటే ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా, ఆయన ప్రజలుగా చూడాలి అని ఉండాలని ఆయన కోరుకుంటా ఉంటే, ఏమండి ఈ రోజున నడిపించబడుతున్న పరిస్థితి ఏంటంటే ఆయన మాట విచారం చేయడంలే, ఆయనని అడగకుండా ఆలోచన చేసేసుకోవడమే, మీ మన మన ఇష్టం వచ్చిన మాట ఆలోచన చేసుకోవడమే. గుర్తెరగని ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత జరుగుతున్న పరిస్థితులను బట్టి, పరిణామాలను బట్టి ఐగుప్తును ఆశ్రయిస్తూ ఉంటే సిగ్గు అవమానము కలిగిందేమో గుర్తెరుగు సహోదరుడా సహోదరి. ఒకవేళ నీ పొత్తు ఎవరితో ఉందో, నీ సంబంధం ఎవరితో ఉందో, ఎవరి నీ స్నేహం ఎవరితో ఉందో, నీ సాంగత్యం ఎవరితో ఉందో గుర్తిరిగి నడిపించబడుదువు గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.